శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు గత పద్దెనిమిది రోజులుగా టీటీడీ పరిపాలనా భవనం వద్ద నిరసన దీక్షలు చేపట్టిన విషయం విదితమే. శనివారం నాడు వినాయక చవితి సందర్భంగా శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల కుటుంబాలు వినాయక చవితిని శిబిరంలోనే ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి రోజు సైతం తాము టీటీడీ పరిపాలనా భవనం వద్ద ఉండాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీ ఈవో శ్యామలరావు, జేఈఓలు వెంకయ్య చౌదరి, వీరబ్రహ్మంలు తమ పట్ల సానుకూలంగా స్పందించి తమకు శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతులు ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు.
బిల్డింగ్ ముందర శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అలాగే స్వామివారికి మా ఒక సమస్యలు విన్నవించుకుంటున్నాము. ముప్పై ఒక్క కుటుంబాలు ఇప్పటికీ రెండున్నర నెలల పైగా పూర్తయింది. వీధినే కూర్చొని దీక్షలకు పాల్గొంటున్నాము. వాళ్ళ కుటుంబాలు జరుపుకోవడానికి కూడా వాళ్ళకి చాలా భారంగా ఉంది. అదే విషయాన్ని స్వామివారికి విన్నపించుకొని స్వామివారు ఈవో రూపంలో వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం.